Hi friends, welcome to my channel. ఈరోజు ఆవకాయ పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తానండి. ఈ కాయలు ఇంకా ముదరలేదనమాట, కొంచెం జీడితో ఉన్న కాయలు. వీటిని కలెక్టర్ కాయలు అంటారు. మరి మీ మీరు ఏమంటారో నాకు తెలియదు. ఈ పచ్చడి కోసం ఆవాలు ఎండలో పెట్టుకున్నానండి. ఆవాలు ఎండాలి, ఎందుకంటే ఆవాలు పొడి చేయాలన్నమాట. అలాగే వెల్లుల్లి పొట్టు తీయాలి కాబట్టి వెల్లుల్లిపాయలు కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఒలిచి ఎండలో పెట్టించానండి. ఇలా మనం నలిపేస్తే మొత్తం వెల్లుల్లి విడిగా అయిపోతుంది అనమాట. ఈ లోపల మా వారు మామిడికాయలు కూడా రెడీగా కూర్చున్నారండి. ఎందుకంటే దీనికి మనం కొయ్యలేం అనమాట, కాయలు చాలా గట్టిగా ఉంటాయి కదా, ఆయనే కోస్తారు ఇప్పుడు మాకు, కట్ చేస్తారు ముక్కలు. ఫస్ట్ మామిడికాయలు వాటర్లో వేసుకుని నీట్గా కడుక్కుని క్లాత్ పెట్టి అస్సలు తడి లేకుండా తుడుచుకోవాలి. తుడిచి కొంతసేపు అలా ఆరనివ్వాలన్నమాట. ఆరిన తర్వాత కట్ చేయాలి. ఇది జీడావకాయని ఎందుకంటున్నానంటే అండి, దీంట్లో లోపల టెంక ఇంకా ముదరలేదనమాట. ఫస్ట్లో మామిడికాయలు వచ్చిన కొత్తలో జీడావకాయని ఇలా పెట్టుకుంటారు. కానీ యాక్చువల్గా చెప్పాలంటే ఈ కాయ ఆవకాయ పచ్చడి పెట్టుకునే కాయ కాదండి. జీడావకాయకి బాగానే ఉంటుంది కానీ నిలవకైతే పెద్దగా బాగుండదు. ఒక టూ త్రీ మంత్స్ అలా ఉంటుంది అంతే, సంవత్సరం పొడుగ్గా ఉండదనమాట. దానికోసం వేరే కాయలు ఉంటాయండి. ఆ చట్నీ మళ్ళీ అప్పుడు కాయలు పెట్టేటప్పుడు ఉంటుంది కదా చట్నీ, అప్పుడు చూపిస్తాను మీకు. ఫస్ట్ నీట్గా తుడిచిపెట్టుకున్నాను, బాగా ఆరిన తర్వాత మొత్తం ముక్కలు కట్ చేయాలన్నమాట. ఈ లోపల ఎండలో పెట్టాను కదా, ఆవాలు పెట్టాను, వెల్లుల్లి పెట్టాను. ఆవాలు మిక్సీకి వేసుకోవాలి, వెల్లుల్లి పొట్టు తీసుకోవాలి. ఆయిల్ అంతా దగ్గర పెట్టుకుని ఒకేసారి మనం కలిపేద్దాం. కారం అయితే మాత్రం ఉందండి ఇంట్లోనే నాకు. అవి ఏంటంటే బాడిగి మిర్చి అంటారనమాట, మెలుకలతో ఉంటాయి కాయలు. ఆ కాయల కారం అయితే పచ్చళ్ళకి చాలా బాగుంటుందండి, అస్సలు ఘాటు లేకుండా చాలా బాగుంటుంది అనమాట. అదే పెట్టుకుంటూ ఉంటాం మేము, ఎందుకంటే మాకు ఎలాగ పండుతూ ఉంటాయి అనమాట. ఇక్కడ పంటే మాకు మిర్చి పంట అండి. దానికోసం చూసారా, కత్తిపీట చిన్నదైనా కానీ తొందరగా దిగిపోయింది. లోపల ఇంకా పెద్దగా టెంక కట్టలేదనమాట, కట్టింది కానీ చాలా లైట్గా ఉంది. మా వారు కట్ చేస్తున్నారు, ఎంతెంత ముక్కలు కట్ చేయని ఏంటి అని అడుగుతున్నారు. చిన్న చిన్న ముక్కలు కట్ చేయండి, ఇది పెద్ద ముక్కలు అయితే బాగోదు, అవసరమైతే రెండు మూడు అన్నా వేసుకోవచ్చు కానీ మరీ పెద్ద వద్దు అని అంటున్నాను అనమాట. సరే అని ఆయన కట్ చేస్తూ ఉన్నారు. తర్వాత పైన లోపల జీడి తీస్తే దానిపైన ఒక పొరలా ఉంటుంది అనమాట. ఆ పొర మొత్తం మనం నీట్గా తీసేసుకోవాలి. ఒక్కొక్క దానికి అదే ఊడిపోతూ ఉంటుంది, ఒక్కొక్క దానికి అయితే మాత్రం మనం తీసుకోవాలన్నమాట. ఒక్కొక్కటి బాగానే ఉంది, ఒక్కొక్కటి ఎక్కడన్నా పొర ఉంటే మొత్తం తీసి పక్కన పెడుతున్నాను. మళ్ళీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసామంటే పచ్చడి పెట్టడం చాలా ఈజీ అండి. రానోళ్ళ కోసం కూడా పక్కా కొలతలతో బాగా చెప్తాను నేను, చాలా బాగుంటుంది చూడండి. మీరు అవసరమైతే మీరు కూడా పెట్టుకోవచ్చు. ఇంట్లో ఎంత ఆవకాయ పచ్చడి ఉన్నా సరే జీడికాయలు వచ్చేటప్పటికి చిన్న కాయలు మా వాళ్ళు కంపల్సరీగా పచ్చడి పెడితేనే కానీ ఊరుకోరండి. ఎందుకంటే మా మామయ్య గారికి ఆవకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం. ప్రతిరోజు ఆయన రెండు పూట్ల మామిడికాయ పచ్చడి కొంచెమన్నా ఆవకాయ పచ్చడి వేసుకొని ఆయన అసలు భోజనం కూడా చేయరనమాట. అంత పిచ్చి ఆయనకి, ఎప్పుడూ ఉండాలి. ఇప్పుడు ఆవాలు ఎండిపోయినాయండి, తీసుకొచ్చాను. ఇది దీనికి ఒక కొలత ఉంటుంది అనమాట. నా చేతిలో ఉంది కదా, దీన్ని అర్ధసేరు అంటారండి. చాలామంది తవ్వ అంటారు, కొంతమంది అర్ధసేరు అంటారు. కొలతకు తెలుస్తుందని చెప్తున్నాను. ఆ తవ్వతో కరెక్ట్గా మాకు ఏడు తవ్వల ముక్కలు అయినాయండి మామిడికాయ ముక్కలు. దానికోసం ఆ తవ్వ నిండా ఒక తవ్వుడు ఆవపిండి వేయాలండి. దానికోసం ఇంత కొద్దిగా సగానికి కొంచెం ఎక్కువ ఆవాలు వేసుకుని పౌడర్ చేస్తే పౌడర్ తవ్వ నిండా అయిపోతుంది అనమాట. అంత సగానికి పైగా ఆవాలు వేసాను. ఒక తవ్వ నిండా పౌడర్ అయిపోద్ది. అది ఆవపిండి ఆడేద్దాం. ఆడేసి జల్లెడ పట్టుకుని పెట్టుకుందాం. ఈ లోపల వెల్లుల్లి పొట్టు తీయాలి కదండి, చాలా ఈజీగా ఉంటుంది. నేను తక్కువ పచ్చడి కదా అని కొద్దిగానే తీసుకున్నాను. అదే ఎక్కువ పచ్చడి అయితే ఇంకా చాలా ఎక్కువ వేయాలండి. అలా చేత్తో ఇలా నలిపేస్తే మనకి పొట్టు సెపరేట్ అయిపోతుంది, వెల్లుల్లిపాయలు సెపరేట్గా వచ్చేస్తాయి అనమాట. అలా నీట్గా నలిపేసి చే ఒక బౌల్లో పెట్టుకుంటే చాలా మనం తొందరగా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఒకటి ఒకటి వలాలంటే గోర్లు కూడా చాలా నొప్పిగా ఉంటాయి కదా, అలా లేకుండా చాలామంది ఇలాగే చేస్తారండి. మామిడికాయ పచ్చడి పెట్టే వాళ్ళు ఆవకాయ అందరూ ఇలాగే చేస్తూ ఉంటారు. మొత్తం మనం నలిపేసి పొట్టు అంతా చెరిగేద్దాం. చెరిగేసి ఒక బౌల్లోకి అన్నీ తీసుకుందాం. వెల్లుల్లి అంతా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఇదిగోండి మామిడికాయ ముక్కలు. దీంతో ఏడు అయినాయి అనమాట నా కొలతకి. అసలు ఎనిమిది అయితే ఒక కొంచెం అంటారండి, ఇది ఏడే అయింది. ఏడైనా సరే నేను అందుకే తవ్వ కొద్ది కొద్దిగా తగ్గించి పోసాను ప్రతి ఒక్కటి కూడా. కారం అదే తవ్వతో ఒక తవుడండి, అది కొలిసి దీంట్లో తీసుకున్నాను ఆల్రెడీ నేను. ఎందుకంటే మళ్ళీ దాంతో సాల్ట్ పోస్తాం కదా, రెడ్గా అయిపోద్దని ముందే కొలిసి తీసాను. దాంతో ఒకటి కారం వేసాను. ఆవపిండి మాత్రం మా వారు చేదుగా ఉంటుంది కొంచెం తగ్గించు తగ్గించు అన్న ప్రాణం తీసేశారు దగ్గరుండి. సాల్ట్ అయితే మాత్రం సగానికి కొద్దిగా ఎక్కువ వేసుకోవాలంటే తవ్వరండి వేసేస్తే మాత్రం బాగా ఉప్పు అయిపోద్ది అనమాట ఇది. అదే కల్లుప్పు పొడి చేసుకుంటాం కదా, అది సాల్ట్ తక్కువ ఉంటుందండి. సాల్ట్ ప్యాకెట్లో సాల్ట్ కొంచెం సాల్టీగా ఉంటుంది, దానికోసం కొంచెం తగ్గించి వేసుకోవాలి ఇది. అదొకటి. ఈ మామిడికాయ ముక్కలు కలెక్టర్కాయ ముక్కలు వద్దు పులుపు ఉండదు అనమాట. పులుపు లేక సాల్ట్ని మేనేజ్ చేయలేదు అది, అందుకు కొంచెం సాల్ట్ తక్కువ వేసుకోవాలి. ఒక తవుడు ఆవపిండి వేసాను. పుల్లగా ఉండే కాయ అయితే సాల్ట్ వేసినా కొంచెం పీల్చి దానికి దానికి సరిపోతుంది, కొద్దిగా పులుపు తక్కువ ఉంటుంది. కొద్దిగా మెంతులు, ఒక తవుడు కారం, తవుడు ఆవపిండి, కొద్దిగా మెంతులు, సాల్ట్కి కొంచెం ఎక్కువ ఉప్పు వేసి వెల్లుల్లి వేస్తున్నానండి. ఇప్పుడు నేను ఇది పల్లీ నూనెతో పెడుతున్నానండి. కొంతమంది నువ్వుల నూనెతో పెట్టుకుంటారు, దాన్నే గానుగ నూనె అంటారు. కానీ మేము ఎక్కువగా పల్లీ నూనెతోనే పెడుతూ ఉంటామండి. ఇవన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసేసి ఇప్పుడు పల్లీ నూనె వేసుకుని నీట్గా కలిపేద్దాం. ఇది మొత్తం మిక్స్ అవ్వాలండి. ఇది బాగా మిక్స్ చేసుకుంటే ముక్కలన్నిటికి బాగా పడుతుంది కదా. బాగా మిక్స్ చేసి ఇప్పుడు ఆయిల్ వేద్దాం. ఆయిల్ మరీ ఎక్కువ ఏం వేసేకొక్కర్లేదండి, తర్వాత కలిపి చూసుకున్న తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు అనమాట కావాలంటే. నేనైతే మాత్రం ఈ గిన్నెతో ఒక గిన్నె వేస్తున్నానండి. ఇది దగ్గర దగ్గర ముప్పావు కేజీ ఆయిల్ ఉంటుంది అనమాట. అంత ఆయిల్ అంతా వేసి మొత్తం నీట్గా కలిపేయాలండి. ఆయిల్ మరీ ఎక్కువ వేసుకోకర్లేదు, తర్వాత మళ్ళీ కలిపిన తర్వాత వేసుకోవచ్చు అని చెప్పాను కదా. ఇది మొత్తం వేసేసి కలిపేద్దాం. కలిపేసి నీట్గా ఉంచేస్తే ఇది మొత్తం దీనికి పట్టి ఆయిల్ మళ్ళీ త్రీ డేస్ తర్వాత పైకి వస్తుందండి కొద్దిగా. మనం త్రీ డేస్ వరకు మొత్తం కలిపేసి ప్లేట్ మూతేసి పెట్టేస్తే త్రీ డేస్ తర్వాత మళ్ళీ తిరిగి కలుపుకోవాలన్నమాట దాన్ని. దాన్నే తిరగ కలపడం అని అంటారు. మళ్ళీ అలా కలుపుకుని మనం ఒక బాటిల్లో కానీ డబ్బాలో కానీ స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఈ కలెక్టర్కాయ పచ్చడి కూడా మొక్క కూడా చాలా గట్టిగా తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా పెట్టి చూడండి, ఎంత బాగుంటుందో నాకు కమెంట్లో చెప్పండి మీరు. మాకు కూడా ఇక్కడ మార్కెట్లో దొరికినాయండి మామిడికాయలు ఇవి. మాకైతే చెట్లు అయితే అస్సలు లేవు, కానీ మార్కెట్లో దొరికినాయి తీసుకొచ్చారు. చాలా బాగుంది చట్నీ అయితే మాత్రం. కలిపిన తర్వాత తిని చూసిన తర్వాత ఈ వీడియో పెడుతున్నానండి నేను మీకు. ఎలా ఉందో టేస్ట్ ఫస్ట్ నేను చూడాలి కదా, మళ్ళీ బాగోపోతే మళ్ళీ మీకు పెడితే మళ్ళీ ఇబ్బంది అవుతుందని మొత్తం అన్ని నీట్గా కలిపేసి ప్లేట్ మూసేద్దాం. బాగా పుల్లగా ఉన్న కాయలు అయితే అండి ఇంకా ఎక్కువ రసం గ్రేవీ వస్తుంది అనమాట. వచ్చి ఆయిల్ తక్కువ వేసినా దానికి సరిపోద్ది, కానీ ఈ ముక్కలకు కొంచెం ఎక్కువ ఆయిల్ వేయాలండి. నేనైతే పల్లి నూనె వాడతానని చెప్పాను కదా, నువ్వుల నూనె అయితే వాడనండి నేను. పచ్చళ్ళకి పల్లి నూనె వాడుతూ ఉంటాము, చాలామంది నువ్వుల నూనె వాడతారు. ఇది థర్డ్ డే అండి. ప్లేట్ మూతేసి పెట్టేశాను కదా, థర్డ్ డే వరకు మనం తీయకూడదు అనమాట. చుట్టూ కొద్దిగా చీమలు అది పట్టకుండా పొయ్యి ఏమి లేకుండా చూసుకుని పెట్టుకోవాలి. ఇది థర్డ్ డే అండి. తీసి చూద్దాం ఎంతవరకు వచ్చిందో ఆయిల్ అని. కొద్దిగా వచ్చిందంటే పెద్దగా ఎక్కువ రాలేదు. మొత్తం అంతా కలిపేసి ఇంకా కొంచెం నూనె వేసి బాగా కలుపుదాం మనం. కానీ ఈ పచ్చడికి ఎంత ఎక్కువ ఆయిల్ ఉంటే అంత బాగుంటుందండి. ఆయిల్తోనే అనమాట ఇది. ఆయిల్ ఎక్కువైనా సరే టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. ఎప్పుడో ఒకసారి వేసుకుంటాం కదా, పర్వాలేదు అనిపిస్తూ ఉంటుంది. ఆవకాయ లేని ఇల్లే ఉండదు కదా ఎవరికైనా కానీ, ఆవకాయ పచ్చడి పెట్టుకొని ఇల్లే ఉండదు అనిపిస్తుంది. మాకైతే మాత్రం సంవత్సరం పొడుగునా ఇంట్లో ఆవకాయ పచ్చడి లేకపోతే అస్సలు అవదండి. ముద్ద కూడా ముట్టుకోరు మా వాళ్ళు, ఏదో పూట అడుగుతూనే ఉంటారు. ఇప్పుడు ఆయిల్ వేద్దాం. ఆయిల్ కొంచెం తక్కువైంది కదా, ఆయిల్ వేసి ఒకసారి కలిపి చూద్దాం. ఈ ఆయిల్ వేసి కలిపిన తర్వాత కూడా చాలా ఆయిల్ పైకి వచ్చేస్తుంది. టూ డేస్ తర్వాత చూస్తే మళ్ళీ పైకి వచ్చేసి ఉంటుంది. అందుకు దేంట్లో స్టోర్ చేసుకున్నా కొద్దిగా వెల్త్గా పెట్టుకోవాలన్నమాట. నిండా అయితే మాత్రం పెట్టుకోకూడదండి. ఒకప్పుడు మా పెద్దవాళ్ళందరూ జాడీలో స్టోర్ చేసేవారు, కానీ నేను ఇప్పుడు డబ్బాలో స్టోర్ చేస్తున్నాను. బాటిల్లో కానీ డబ్బాలో కానీ పెట్టుకోవచ్చు. ఇదంతా బాగా కలిపేసి నీట్గా డబ్బాలో పెట్టేద్దాం. మా అమ్మమ్మ వాళ్ళు ఇలా పచ్చడి పెట్టినప్పుడు పెద్ద పెద్ద పళ్ళాలు ఉండేయండి. ఆ పళ్ళాల్లో వేసి కలిపేవారు. కలిపిన తర్వాత లాస్ట్లో పచ్చడి అంతా జాడీలో వేసేసి తర్వాత ఆ పళ్ళెంలో అన్నం వేసి మొత్తం అంతా కలిపి చుట్టూ కూర్చున్న వాళ్ళందరికీ రెండు ముద్దలు పెడుతూ ఉండేవారు అనమాట. ఎంతో సరదాగా తినేవాళ్ళం, ఎంతో బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఆ రోజులు మళ్ళీ మళ్ళీ వస్తాయా వస్తాయని అయితే మాత్రం నేను అసలు అనుకోవట్లేదండి. ఇప్పుడు ఎవరున్నారు అలా చేసేవాళ్ళు పెట్టేవాళ్ళు? అన్నీ ఈజీగా అయిపోయి పనులు ఒకటి చూసుకుంటున్నాం కదా మనం. నేనైతే చేయమంటుందని గరిటెతో కలుపుతున్నాను, కానీ వాళ్ళు చేత్తోనే కలిపేవారండి. ఇప్పుడు మనం ఈ డబ్బాలో కొద్దిగా ఆయిల్ వేద్దాం, ఎందుకంటే జాడీల్లో కూడా ఆయిల్ వేసేవారు అనమాట. అందుకు ఆయిల్ అడుగునేస్తే పచ్చడి బాగుంటుందని అడుగున ఆయిల్ వేసి ఈ పచ్చడి మొత్తం ఆ డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. మొత్తం మొత్తం అంతా వేసేసి నీట్గా పైన సమానంగా పెట్టుకోవాలండి. పైన కింద నూనె పై తేరాలన్నమాట మనకి. పైకి నూనె వస్తే ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది, చాలా బాగుంటుంది అని అర్థం. చూసేయండి మొత్తం మీరు. ఈ ఆవకాయ పచ్చడి చూస్తుంటే నోరు ఊరిపోతుందా మీకు? నాకైతే నిజంగానే ఆ పచ్చడి కలుపుతుంటే నోరు ఊరిపోయిందండి. ఆ రోజు ప్రొద్దుట కలిపాను అనమాట. ఇది మధ్యాహ్నం ఎప్పుడో వద్దా, ఎప్పుడు భోజనం చేస్తామో, ఎప్పుడు వేసుకుంటామో అని అయితే మాత్రం అనిపించింది. చాలా చాలా టేస్ట్గా ఉందండి, చాలా బాగుందండి.
మీకు నచ్చిందా చూడండి. ఇలా ఆయిల్ మాత్రం పైకి వచ్చేలా పోసుకోవాలండి మనం. అయిపోతుంటే మళ్ళీ కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి పైన. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ ఎమ్మి ఎమ్మి ఆవకాయ మీకు నచ్చితే తప్పకుండా కమెంట్ బాక్స్లో చెప్పండి ఎలా ఉంది ఏంటి అని మీ కమెంట్ బాక్స్లో తప్పకుండా పెట్టండి నాకు. ఇంకా మీకు కావాలంటే మంచి మంచి పచ్చళ్ళు, పొళ్ళు ఏది కావాలో నాకు కమెంట్ చేయండి. మీకు వీలైతే అన్నీ కూడా చేసి చూపిస్తూ ఉంటాను. ఓకే అండి, బాయ్ అండి. తొందరగా బాయ్ చెప్పేస్తున్నాను మీకు, ఎందుకంటే ఆవకాయ పచ్చడి అన్నం తినాలి కదా, లేట్ అయిపోతుంది. చూస్తుంటే నోరు ఊరిపోతుందా? మీకు కూడా అలాగే ఉంటుందండి. ఓకే.